నమస్తే అండి, నా పేరు రవికిరణ్ దేవులపల్లి. నేను సనత్ నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ లీడర్ అండి. మేమంతా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అండి ఇక్కడ సనత్ నగర్ కాన్స్టిట్యున్సీలో. టూ అజెండా ఐటమ్స్ అండి. ఫస్ట్ అజెండా ఐటమ్ వచ్చేసి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇంకా బహిరంగంగా సీఎం రెడ్డి శ్రీ రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పలేదు. పబ్లిక్లో దూషించి ఇట్లా బహిరంగంగా క్షమాపణ చెప్పకుండా నేను నా మాట వెనక్కి తీసుకుంటా అనేది కరెక్ట్ కాదు. బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే. చెప్పేంత వరకు మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం. మిమ్మల్ని సికింద్రాబాద్ ఏరియాలో తిరగనివ్వము, సనత్ నగర్ ఏరియాలో తిరగనివ్వము. సెకండ్ అజెండా ఐటమ్, మీకు ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? దేని గురించి మీరు ధర్నా చేస్తున్నారు? సికింద్రాబాద్ పేరు మార్చట్లేమని రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పేశారు. సికింద్రాబాద్ పేరు మార్చట్లేరు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పేరు మారట్లేదు, పోస్టల్ అడ్రస్ మారట్లేదు. మరి ప్రజలకు ఏం నష్టం జరుగుతుందని మీరు ధర్నా చేస్తున్నారు? మీ స్వలాభం కోసం ధర్నా చేస్తున్నారా, ప్రజల కోసం ధర్నా చేస్తున్నారా? అది మీరు మాకు చెప్పాలి. ప్రజలందరికీ తెలుస్తుంది, సోషల్ మీడియా ఉంది, ప్రజల దగ్గర ఇంటర్నెట్ ఉంది, వాళ్ళందరికీ తెలుసు సికింద్రాబాద్ గురించి ఏం జరుగుతుంది అనేది. వీళ్ళ తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల్ని తప్పుదోవ పెట్టడం కరెక్ట్ కాదు. మీరు ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా మేము ఖచ్చితంగా మా పాయింట్ ఒకటే, రేవంత్ రెడ్డి గారికి మీకు క్షమాపణ క్షమాపణ చెప్పాల్సిందే. చెప్పేంత వరకు మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం.
నా పేరు రాజరాజేశ్వరి, అమీర్పేట్ డివిజన్ మహిళా ప్రెసిడెంట్. మేము ఇన్ని రోజుల నుంచి మీరు అన్న మాటలు వెనక్కి తీసుకోమని మీకు డిమాండ్ చేస్తూనే ఉన్నాము. మీరు అన్ని డ్రామాలు ఆడుతుందో కొత్త డ్రామా మళ్ళీ ఇవ్వాలా? అసలు ధర్నా చేయడానికి ఏమంత కొంపలు మునిగిపోయినాయి? మీ కొంపలు ఏమైనా మునిగిపోయినాయా టీఆర్ఎస్ వాళ్ళవి? అంత బాధ ఎందుకు అవుతుందమ్మా? పది సంవత్సరాలు మీరు దోసుకు తిన్న దానికంటే ఎక్కువ ఇది. ఆయన ఏమన్నారు రేవంత్ అన్న? డివిజన్స్ డివైడ్ చేసి జిహెచ్ఎంసీని పెంచారు అంతే. దానికి మీకు బాధ ఎందుకు? సత్తా ఉంటే క్యాండిడేట్ని బయటికి తీసి పోటీ ఇచ్చి మాట్లాడండి, అంతేగాని రేవంత్ అన్న ఏ పని చేసినా అడ్డుకొని క్యాబినెట్కి ఒక సీఎం రాడు, ఎక్స్ సీఎం రాడు, కేటీఆర్ గారు రారు, వచ్చినా ఏదో పిచ్చి పిచ్చి వాక్యాలు మాట్లాడుతూ ఉంటారు. ప్రజలకు అవసరమయ్యే మాటలు మాట్లాడండి మీరు అవసరమైతే. పది సంవత్సరాలు ప్రజల నిధులను దోసుకు తిన్నారు, ఇంకా సరిపోలేదా అమ్మ మీకు? ఇంకా ఇంకెన్ని రోజులు ఉంటారు అట్లాగా? అంటే భరించుకుంటలేరా మీరు అపోజిషన్ని? అన్నీ భరించుకోవాలి. మేము ఉండలేదా? మేము ఇలా చేసామా? మీరున్న మీరున్న రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు మేము ఇలా ఏమైనా చేసామా? మా రేవంత్ అన్న ప్రజల కోసం బాగా చాలా కష్టపడుతున్నారు. రెండు సంవత్సరంలోనే ఎంతో డెవలప్మెంట్ తీసుకొచ్చారు స్టేట్లోనే. మీరు ఒక కాన్స్టిట్యున్సీలోనే ఒక ఒక ఇంప్రూవ్మెంట్ డెవలప్మెంట్ అనేది చెయ్యలేదు. రోడ్లు వేస్తే మీద మీద రోడ్లు వేసి లోపల ఉన్న లైన్లను అట్లనే పెట్టి ఇప్పుడు మేము చేసేదంతా చేస్తుంటే మీకు భరించలేక కుళ్ళుతో ఎందుకు అలా చేస్తున్నారు? ధైర్యం ఉంటే కో కోఆపరేట్ చేయండి, మాతో మాట్లాడండి, ఇది కాదు ఇలా చెయ్యండి అని మా రేవంత్ అన్న చెప్తూనే ఉన్నారు. మీకు సజెషన్స్ ఇవ్వండి అని. నచ్చకపోతే సైడ్కు ఉండండి అంతే. మేము చేసే పని మా రూలింగ్లో మేము చేసుకుంటాం.